హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. A P రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రెండు పథకాలకు సంబంధించి డబ్బులైతే ఒకేసారి రైతుల ఖాతాలలో కూడా డబ్బులు జమ కాబోతున్నాయి. కాకపోతే ప్రతి రైతు కూడా ఈ రెండు పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా పొందాలంటే వెంటనే ప్రతి రైతు కూడా ఇలా చేయాలి. ఇలా చేసిన రైతుల ఖాతాలలో మాత్రమే ఈ పథకానికి సంబంధించి డబ్బులైతే జమ అవుతాయని మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతులకు తెలిపింది. ఏ ఏ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ కాబోతున్నాయి, ఎంత డబ్బులు జమ చేస్తారు, ఏ రైతుల ఖాతాలలో కూడా డబ్బులు జమ అవుతాయి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు కూడా మన వీడియోని అయితే షేర్ చేయండి. వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. రైతులు ఎంతగానో ఎదురుచూస్తున్న పథకాలలో అన్నదాత సుఖీభవ పథకం ఒకటి. వీటితో పాటు ఎవరైతే పంట నష్టపోయి రైతులు కూడా ఎవరైతే ఉన్నారో ఆ యొక్క రైతుల ఖాతాల్లో కూడా నష్టపరిహారం కింద, అంటే పంట నష్టపోయిన రైతుల ఖాతాలలో ఎకరానికి పదహైదు వేల రూపాయల చొప్పున డబ్బులైతే ఇప్పటికే అందజేశారు. చాలామంది రైతుల ఖాతాలలో జమ కాలేదు. జమ కాని రైతులందరి ఖాతాలలో కూడా మరొకసారి అయితే డబ్బులు జమ అవుతున్నాయి. ఇక రైతు భరోసాకు సంబంధించి కూడా మరో రెండు రోజుల్లో రైతుల ఖాతాలలో డబ్బులు జమ చేస్తామని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. అప్డేట్ వచ్చిన వెంటనే కూడా మన ఛానల్ ద్వారా అయితే ప్రతి ఒక్కరికి కూడా తెలియజేస్తాను. వెంటనే కూడా నిర్లక్ష్యం చేయకుండా ప్రతి రైతు కూడా తగిన పత్రాలు అయితే రెడీ చేసుకోండి. ఇది అప్డేట్.